హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో 3 రకాల పప్పులతో జంతికలు చూపిస్తున్నానండి. ఇలా ఈ పప్పులతో చేసామంటే గుల్లగా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 15 నుంచి 20 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో ఉంటాయి. చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చాయో. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి ముందు. అలాగే అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా 3 పప్పులు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పిండికి కొలతలుగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ అర కేజీ పిండితో చేసుకుంటే వీటిలో హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. వీటిని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇవి మునిగే వరకు కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. ఒక గంట సేపు మూత పెట్టి నానబెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు బాగా నానిపోయాయి కదా. ఈ మినపప్పు శనగపప్పు అనేది వాటర్లో నాని లావుగా అవుతుంది. ఇప్పుడు వీటి నుంచి వాటర్ని తీసేసి ఒక కుక్కర్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోకి పప్పు మాత్రమే వేసుకోవాలండి. అందులోంచి వాటర్ అస్సలు వేయొద్దు. ఓన్లీ పప్పు ఇలా దాంట్లోంచి తీసి పప్పు మొత్తం వేసేసుకోవాలి. ఇలా పప్పులు మాత్రమే వేసుకోవాలి, నీళ్ళు ఏమాత్రం వేయకుండా పప్పులు మాత్రం వేసుకున్నాక మనం ఇక్కడ టోటల్గా 6 కప్పుల పప్పులు వేసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో 2 గ్లాసులు వేసుకోండి. ఇవి తొందరగా ఉడికేటివే కాబట్టి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే మనము ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 విజిల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో రావాలండి. వచ్చాక పప్పును చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఈ విధంగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. మనకు మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా శనగపప్పు అయినా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇలా ఉడికినాక ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోంచి పప్పును మాత్రమే ఈ జార్లోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు చేయకండి. ఇలా పూర్తిగా చల్లారినాక పప్పు మాత్రం తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మీరు ఒకవేళ వాటర్ని వడగట్టుకుంటే పప్పు కొంచెం వాటర్ ఎక్కువైందనుకోండి, వడగట్టుకొని గట్టిగా ఉన్నా పర్వాలేదు. నాకైతే ఇక్కడ కొంచెం లిక్విడ్ లాగా అయింది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వెడల్పుగా ఉన్న బేసన్ ఒకటి తీసుకొని దాంట్లోకి కేజీ పిండి వేసుకుంటున్నానండి, బియ్యం పిండి. ఈ కప్పుతో 6 కప్పుల పిండి వేసుకుంటున్నాను. 3 కప్పులకి అర కేజీ పిండి అవుతుంది, 6 కప్పులకి కేజీ పిండి అవుతుంది. మీరు అర కేజీకి అయితే పప్పులు కూడా అందులో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా biyyam pindi మొత్తం వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వామను ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. ఇలా ఇవి రెండు వేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు మిగతా స్పైసెస్ వేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి.
రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పును మీరు లాస్ట్లో టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కలిసేలాగా నువ్వులు కూడా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇలా వేడి చేసుకున్నాను, వేడి వేడిదే వేసుకోవాలి, చల్లారినాక కాదు. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టియాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వెన్న అయినా ఏది వేసుకున్నా పర్వాలేదండి. పిండికి ఇలా వేయడం వల్ల మనకు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా అది మొత్తం ఆయిల్ అంతా పట్టించాక మనం గ్రైండ్ చేసుకున్న పప్పులది ఉంది కదా, అది ఒకేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ముందు వాటర్ వేయొద్దండి, ముందు ఈ పప్పులది మొత్తం కంప్లీట్గా ఆ పిండికి బాగా పట్టించాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనం మొత్తం పడుతుందండి, దాంట్లోకి పట్టదనే టెన్షన్ వద్దు. ఆ పప్పులది మొత్తము పిండిలో కలిసినాక కూడా మనం కొంచెం వాటర్ పడతాయి. చూడండి, నేను ఇప్పుడు అది మొత్తం వేసుకున్నాక పిండి ఈ విధంగా అయ్యిందనమాట. ఇప్పుడు నేను దీంట్లోంచి ఒక సగం భాగం తీసి అదే గిన్నెలోకి వేసేసుకొని మూత పెట్టి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతా ఒకేసారి కలిపితే మనకు క్రిస్పీగా రావు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేస్తేనే murukulu అనేది మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దానిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా పిండిలోకి వాటర్ ఒకేసారి వేయొద్దండి. ఇలా చేతిలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, మనం ఇవి వేసుకున్నాం కాబట్టి. అలా అని మరీ లూజ్గా కూడా తడిపోద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను కంప్లీట్గా కలిపినాక చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా, దాన్ని పక్కన పెట్టేసి మనము murukulu వేసుకోవడానికి నేను ఇక్కడ 3 రంధ్రాలు ఉన్నది ప్లేట్ వేసుకుంటున్నానండి. మీరు ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం సన్నగా రావాలన్నదైనా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు రౌండ్ బిల్లల్లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిషన్ ఫిట్ చేసుకున్నాక దాంట్లోకి ఆయిల్ వేయాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా జారిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వేయడం వల్ల మిషన్కి ఎక్కడా అంటుకోదు. ఇలా వేసుకున్నాక మనకు దాంట్లో ఎంతవరకు పడుతుందో పిండిని అంతవరకు ముద్దలాగా తీసుకొని ఆ మిషన్లో పెట్టేసుకోవాలి. మరీ నిండా పెట్టొద్దండి, కొంచెం తక్కువనే పెట్టేసుకోవాలి. ఇంకొకటి, మీరు ఈ విధంగా వత్తగలిగితే ఇంత టైట్గా ఉంచుకోండి, లేదు మా వల్ల అవ్వట్లేదు అనుకుంటే ఇంకొంచెం లూజ్ చేసుకున్నా పర్వాలేదు. పిండి మెయిన్గా లూజ్ ఎక్కువ చేశారనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువగా పీల్చుతుంది. కాబట్టి నేనైతే గట్టిగానే తడుపుకున్నాను. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్కి దీంట్లోకి ఒత్తేసుకోవాలి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. దీనిపైన మనం ఒక వాయికి సరిపోను ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా వస్తుంది, కానీ ఇలా అయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, తొందరగా కాలుతాయి. మీరు మరీ లూజ్గా చేశారనుకోండి ఆయిల్ కొంచెం పీల్చేస్తుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఉండాలి. నేనైతే ఒక వాయికి సరిపోని ఈ ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను.
మీరు సన్నదాంతో వేసుకున్నా కూడా సేమ్ ఇలానే ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. మురుకులకి ఎప్పుడైనా బాగా హీట్ అవ్వాలి. ఇవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా ఇవి కంప్లీట్గా ఒక్కొక్కటిగా చేయితో ఇలా తీసి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. నాకైతే ఒక వాయి కంప్లీట్గా పట్టింది దాంట్లోకి. ఇలా కొంచెం నురగ తగ్గినాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పసుపు వేసాం కాబట్టి రెడ్ కలర్ అనేది రాదండి, అదే కలర్లో ఉంటుంది కానీ క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే 3 పప్పులతో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. ఇలానే మిగతావన్నీ కూడా చేసి పెట్టేసుకోవాలి. అవి కాలేలోపు ఇంకొకటి చేసి పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకొని మిగతా పిండితో కూడా మొత్తం అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవడమే, చాలా బాగుంటాయి. వీటిని ఒక్కసారి కొంచెం చేసి పెట్టుకున్నాం అనుకోండి, 20 రోజుల వరకైనా అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ, ఎలాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండితో చేసాం కూడా కాబట్టి, పప్పులు బియ్యం పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చేతికి ఆయిల్ కూడా అంటుకోవట్లేదు, క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.